Praise the Lord. 89వ కీర్తన ఏతాను రచించాడు. అతడు తనకు దేవుడిచ్చిన దర్శనంను బట్టి దావీదుకు దేవుడిచ్చినటువంటి ఆ గొప్ప వాగ్దానంను రాస్తున్నాడు. ఆయన తన నిబంధనను దావీదు పట్ల ఎప్పుడూ రద్దుపరచడు. ఆయన పెదవుల గుండా వచ్చిన మాటను మార్చడు అని చెప్పాడు. ఎందుకంటే దావీదు దేవుని యొక్క చిత్తానుసారంగా నడుచుకున్నవాడు. దావీదు దేవుణ్ణి ఎంతగానో ప్రేమించి నిత్యము ఆయనను ఆరాధిస్తూ ఉండేవాడు. అందుకే దేవుడు అతని పట్ల గొప్ప ప్రేమ కలిగి అతనికి గొప్ప వాగ్దానంను ఇచ్చి అతని పట్ల అతనితో ఒక నిబంధనను స్థిరపరిచాడు. దేవుడు నిన్ను నన్ను కూడా ప్రేమిస్తున్నాడు. మనము ఆయన ఆజ్ఞలను గైకొంటూ ఆయన చిత్తానుసారంగా నడుచుకునే వారంగా ఉన్నట్లయితే, ఆయనను అంగీకరించిన వారంగా ఉన్నట్లయితే ఆయన కూడా మన పట్ల తన నిబంధనను రద్దుపరచడు. తన పెదవుల గుండా వచ్చిన మాటను ఎప్పటికైనా నెరవేరుస్తాడు.